హలో అండి అందరికీ, ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుండిద్ది. అందులో మా తమ్ముడు వాళ్ళ కూతురు బర్త్డే, అంటే మా బుజ్జిదాని బర్త్డే అనమాట. సో కేక్ కటింగ్ పార్టీ అన్నారు, పిలిచింది పిన్ని, పొద్దున్నుంచి రమ్మంది. కానీ మనకు కొంచెం కుదరక, అందులో ఈరోజు సండే, మా వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి సో వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి సో రేపు మార్నింగ్కి వస్తామనుకోండి. కాకపోతే అత్తయ్య అయితే హైదరాబాద్ వెళ్తుంది. సో మన ట్రిప్ కూడా ఉంది, అది తర్వాత చెప్తాను హైదరాబాద్ది. ప్రజెంట్ ఇప్పుడైతే గుంటూరు స్టార్ట్ చే అవుతున్నాం, సారీ. సో టైం వచ్చేసి మేము ఇంకా లంచ్ చేసి వెళ్తాము. సో ఇంకా ఇక్కడే ఉన్నాము, హ్యాపీగా లంచ్ కంప్లీట్ చేసుకుని మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతాం. మీరు వచ్చేయండి.
సో సండే కాబట్టి కామన్గా అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉండిద్ది. ఇక్కడ అత్తయ్య రొయ్యలు ఇగురు చేసింది. సో మనం బావ ఫిష్ తెచ్చారు, మనం ఫిష్ తినం కాబట్టి రొయ్యలు ఇగురు అయితే చేసింది. అండ్ వీళ్ళందరి కోసం ఫిష్ అనమాట. వీళ్ళందరూ అంటున్నారు ఈ ఫిష్ చాలా బాగుందని, బట్ ఏమో మనకు తినలేదు కాబట్టి మనకు తెలియదు. గోంగూర పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే, అండ్ ఫిష్ ఫ్రై అనమాట. లంచ్ చేసేసుకొని ఫస్ట్ ఫస్ట్గా నేను అది అయితే స్టార్ట్ అయిపోయాం. చిన్న చిన్న చినుకులు అనమాట, అంటే వర్షంలాగా ఏం లేదు, జస్ట్ అలా అక్కడొకటి ఇక్కడొకటి క్లైమేట్ అయితే కూల్గా ఉంది. నేను అత్తయ్య లగేజ్తో స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఆటో అయితే ఎక్కేసాం. సండే అని ఏమో అస్సలు మన బందర్ రోడ్ అయితే ఖాళీగా ఉంది, ఒక్కళ్ళు లేరు రోడ్డు మీద. అలాగే బస్ స్టాండ్కి వచ్చి బస్ కూడా ఎక్కేసాం. నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. తినగానే జర్నీ అంటే అసలు నాకేంటో వామిటింగ్ లాగా అనిపించిద్ది, రాదు కానీ అలా అనిపించిద్ది అనమాట. సో మేము ఎక్కింది సూపర్ డీలక్స్ నాన్ స్టాప్ అంటే దానికైతే టికెట్ తీసుకుంటున్నారు. నార్మల్ ఎక్స్ప్రెస్ ఇలా పల్లె వెలుగు వాటికైతే ఫ్రీయే అండి. నేను ఏదో షార్ట్ పెడితే నార్మల్గా ఎవరో పెద్ద కమెంటే చేశారు, నేను ఇంకా లైట్ తీసుకున్నాను. ఏంటో కొంతమందికి మనం చెప్పే వరకు కూడా పాపం ఆగలేరు అంతే. సో చూడండి మా కృష్ణా బ్యారేజ్ వాటర్ కళ్ళ కళ్ళలాడుతుంది కదా కృష్ణమ్మ. అండ్ ఎక్కడి నుంచి అదుకుని కాకండి తగిలిందో లేదో ఫుల్ వర్షము, అడుగులో I mean గుంటూరులో అడుగు పెట్టాను, వాన అనమాట ఒక్క రేంజ్లో. పార్టీ ఇంకెలా అని ఆలోచిస్తూ ఉన్నాము. మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో లేదు, అదేంటో. సో ఇంటికి రాగానే డాడీ చూపిస్తున్నారు, ఇదైతే నేను తీసుకున్న బుజ్జిదానికి గిఫ్ట్ అండి. సో నేను టెడ్డీ బేర్ తీసుకున్నాను. అండ్ దీంతోపాటు ఈ తినే కూర్చునే చైర్ కూడా తీసుకున్నాము. చైర్కి ఇలా హుక్ చేయాలన్నమాట. One year baby two years బేబీకి సరిపోతుంది. ఒక టూ ఇయర్స్ తిని వాడుకున్నా ఇంకా మా చిన్న బుజ్జిది ఉంది, అదైనా వాడచ్చు. సో మా పాపను కూర్చోబెట్టి చూపించాను. అండ్ ఇది డాడీ వాళ్ళు ఇస్తున్న గిఫ్ట్ అనమాట మా బుజ్జిదానికి. సో ఇది చాలా బాగుంది. సో ఇలా అయితే గిఫ్ట్స్ అన్నీ డాడీ నీట్గా ప్యాకింగ్ చేస్తున్నారు. సో నాకు చూపిద్దామని మొత్తం ఓపెన్ చేస్తున్నారనమాట.
సో ఇంటికి రాగానే ఇలా అయితే చూసుకుంటూ గిఫ్ట్స్ కూర్చున్నాము. చాలా బాగున్నాయి. మీకు నచ్చా? నాకైతే నా పింక్ టెడ్డి భలే నచ్చింది. ఒకటి చూసాను, అమ్మో చాలా కాస్ట్ చెప్పారు. సో నేను ఆ పింక్ తీసుకున్నాను. ఇంకా అందరం రెడీ అయిపోయాం. ఇక్కడ మా అత్తయ్య అయితే ఇలా చాలా సింపుల్గా రెడీ అయిపోయారు. సో ఈవినింగ్ అన్నారు, కేక్ కటింగ్ అన్నారు, సింపుల్గా రెడీ అయితేనే బాగుంటుంది కదండి. ప్రతిదానికి హెవీగా అన్నీ దిగేసుకోలేం కదా, దేనికి ఎలా రెడీ అవ్వాలో అలా రెడీ అవ్వాలన్నమాట నా ఉద్దేశం. మా చిన్నత్తయ్య, నాయనమ్మ రావట్లేదు. నేనైతే ఇలా చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయ్యాను. నాకు చూడగానే రెట్రో స్టైల్ లాగా బాగా నచ్చింది, బేబీ పింక్. సో నేను మా చెల్లి సేమ్ వేసుకుందామని ఇలా ఫిక్స్ అయ్యామన్నమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం, I mean పిన్ని వాళ్ళ ఇంటికి. అండ్ పక్కనే ఒక స్థలం ఉంటే అక్కడ కొంచెం చిన్నగా కేక్ కటింగ్ కోసం ఒక చిన్న స్టేజ్, మా బుజ్జి దాని బ్యానర్, సో అలా అయితే డెకరేట్ చేస్తున్నాం. సో ఇక్కడ బెలూన్స్ పెట్టమన్నారు. సో మనం నేను మా అదిగోండి మా చెల్లి, అయ్యో ఇద్దరం మంచి రీల్ తీసాం, అది పోస్ట్ చేద్దాం అనుకున్నా. సో పోస్ట్ చేస్తాను. మేమిద్దరం అనుకోని అనుకోకుండా సేమ్ వేసుకున్నాం అనుకోని. చాలా బాగుంది. ఈవినింగ్ లైట్స్ ఆన్ అయిన తర్వాత చాలా బాగుంది. ఇదైతే సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్కి అనమాట. సో ఇక్కడ మా వారు వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్తో నేనైతే ఫుల్ బిజీగా ఉన్నాను. దీనికి కంటిన్యూషన్గా ఇంకా చాలా వీడియో ఉంది, పోస్ట్ చేస్తాను.